హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇవాళ సెలవు పెట్టాను. ఇంటి దగ్గర మాకు ప్రార్థన జరుగుతుందని సెలవు పెట్టాను. మా ఆవిడ ఉన్నప్పుడు నుంచి స్టార్ట్ చేసాం. నెలకి ఒకసారి ప్రార్థన పెట్టుకుంటాం. అంటే ప్రార్థనకు వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టుకుందాం అనుకున్నాం. ఇప్పుడు అవన్నీ రెడీ చేసుకుంటున్నాం. ఏంటంటే ఇగో మా బాప్ప వండుతుంది చూడండి. అంటే నేను వండుతాను, రెడీ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే కొద్దిగా నాకు బాగోక వాళ్ళని వండమన్నాను, వండుతున్నారు. వాళ్ళైతే వాళ్ళు కూడా బాగా వండుతారండి. బాస్మతి బియ్యం అయ్యి బిర్యానీ చేస్తున్నారు చూడండి. చాలా బాగుంటాయి బియ్యం కూడా. ప్రార్థనకు వచ్చిన వాళ్ళు మట్టికి అలా భోజనాలు అవి పెట్టుకుందాం అనుకున్నాం. పెద్ద ఆర్భాటం ఏం కాదండి, మామూలుగా భోజనం పెట్టుకుని బిర్యానీ, వైట్ రైస్, కూర, పెరుగు అంతేనండి. మామూలుగా ఏంటంటే భోజనాలు ప్రార్థనకు వచ్చిన వాళ్ళు చేయి కడిగి వెళ్తారని. అంటే మేము నెల నెల ప్రార్థన స్టార్ట్ చేసి సంవత్సరం దాటింది, అందుకనే పెట్టుకుంటున్నామండి భోజనాలు. బిర్యానీ అయితే బియ్యం వాడి చేస్తున్నారు. ఐదు కేజీలు బియ్యం తీసుకున్నాను, బాగుంటాయని. బాస్మతి రైస్, పాత బియ్యం, పేరెంట్స్ చికెన్, పేరెంట్స్, సాంబారు, పెరిగి, వైట్ రైస్ అంతేనండి. ఇక చూడండి, మా బాప వాళ్ళందరూ వచ్చారు. వచ్చి కూరగాయలు కోతాం, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కోతున్నారు చూడండి. ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీ బిజీగా ఉన్నారు. నా పనిలో నేను బిజీగా ఉన్నాను. పలావ్ అయితే రెడీ అవుతే స్టడీగా ఉంది, అన్నీ చేసేసారు. ఇంకా లేట్ ఏంటంటే చికెన్ కర్రీ ఒకటి వండాలి. వండితే అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇవి చూడండి, అవి ఉన్నాయి. ఇలా అందరూ మా అత్తగారులే. ఇదైతే మా కేబీ గాడు. ఓకేనండి, బాయ్.